సార్ వాళ్ళు అక్కడ
ఓం నమో వెంకటేశాయ. భక్తుల విజ్ఞప్తి, దత్తగిరి గారు, ప్రియాంక గారు, ఊరు తాడిపత్రి, మీ యశోదను శ్రీవారి ఆలయం.
అదే రూల్స్ మనకి ఎందుకు?
सामने वाले प्रचार कार्यालय से पहुंचकर सत्यवान राम को मिलना चाहिए।
ఫొటోస్ తీసుకోండి మరి
ఎక్కడ పాడు పాడు ఎక్కడ పెడతారు అక్కడ?
మైక్స్ ఉందా?
ఇష్టం ఇష్టం.
నాలుగు తర్వాత మళ్ళా వస్తారు
Thank you. ఈరోజు అందరికీ నమస్కారం అండి. ఈవేళ తిరుపతి రావడానికి కారణం ఏంటంటే మా ఇద్దరికి పెళ్లి రోజు. అంచేత పెళ్లి రోజు నాడు వెంకటేశ్వర స్వామిని దర్శించుకొని వారు ఆ స్వామి తాలూకు ఆశీస్సులు తీసుకోవాలని రావాలనే ఉద్దేశంతో ఇక్కడ రావడం జరిగింది. రెండవది ఏంటంటే రేపు నాలుగో తారీఖు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతున్నారు, దాంట్లో అనుమానం లేదు, మీకు ఏం డౌట్ అవసరం లేదు. టీవీ నైన్ ఎవరు, టీవీ నైన్ కూడా అనుమానం అవసరం లేదు, అనుమానం అవసరం లేదు, డెఫినెట్గా అవుతున్నారు. ప్రమాణ స్వీకారం చేస్తారు కంపల్సరీ ముఖ్యమంత్రిగా. అంచేత ఎలాగో వచ్చాం కదా స్వామి గారిని ఒకటే కోరుకున్నాను నేను. గత ప్రభుత్వంలో పేరెందుకులేండి, అందరికీ తెలిసిందే, రాష్ట్రం సర్వనాశనం అయిపోయింది, అన్ని వర్గాల వారు కూడా నాశనం అయిపోయారు, రాష్ట్రం అభివృద్ధి అంతా కుంటుపడిపోయింది. అంచేత స్వామివారిని ఏం కోరుకున్నానంటే చంద్రబాబు నాయుడు గారు ఎలాగ ముఖ్యమంత్రి అవుతారు, ఈ వయసులో అతనికి ఆరోగ్యాన్ని మీ ఆశీర్వాదాన్ని ఇచ్చి ఒక మనస్థైర్యాన్ని ఇచ్చి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసే ధైర్యాన్ని శక్తిని ఇవ్వాలని చెప్పి ఆ స్వామివారిని మనస్ఫూర్తిగా కోరుకోవడం జరిగిందండి.